విశ్వం ఇది అనంతమైనది, అంతు చిక్కని రహస్యాల గుట్టు. రోజురోజుకి పెరుగుతున్న టెక్నాలజీతో anthariksham లో ఆధిపత్యం కోసం నువ్వా నేనా అన్నట్టు ప్రపంచ అగ్రదేశాలు పోటీ పడుతున్నాయి. అగ్రరాజ్యమైన అమెరికా అంతరిక్ష పరిశోధనలో మొదటి వరుసలో ఉంది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా మన భారతదేశం చేస్తున్న అంతరిక్ష పరిశోధనలు చూస్తే ప్రపంచ దేశాల మతి పోతున్నట్టుంది. మొన్న mission shakthi, నిన్న pslv c45. ఈ విధంగా చూస్తూ పోతే కొన్ని సంవత్సరాల వ్యవధిలోనే అగ్రరాజ్యంతో పోటీపడి వెనక్కి నెట్టేయడం ఖాయం అనిపిస్తుంది. ఈరోజు మనం ప్రపంచంలో top 5 space agencies గురించి తెలుసుకుందాం. So let's begin our topic. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే పక్కనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Number 1, NASA, National Aeronautics and Space Administration. అంతరిక్ష ప్రయోగాలంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది nasa నే. దీన్ని 1958 సంవత్సరంలో స్థాపించారు. 2018 సంవత్సరంకు గాను దీనికి కేటాయించిన బడ్జెట్ $20 బిలియన్. దాదాపు 6 దశాబ్దాల నుండి nasa anthariksham లో పరిశోధనలు, మన భూమి గురించిన అధ్యయనం మరియు వేరే గ్రహాలు, సోలార్ సిస్టమ్, ఇతర గెలాక్సీల గురించి ఎన్నో పరిశోధనలు చేసింది. ఫస్ట్ టైం అపోలో మిషన్ ద్వారా మనుషులను చంద్రునిపైకి పంపింది కూడా nasa నే. కెప్లర్, వోయేజర్ వంటి ప్రయోగాల ద్వారా గెలాక్సీ అవతల ఉన్న గ్రహాలపైన కూడా పరిశోధనలు చేసింది. అంగారకుడిపైకి రోవర్ను పంపింది కూడా nasa నే. భవిష్యత్తులో అంగారకుడిపైకి, మూనుపైకి మనుషులను పంపే ప్రయత్నంలో ఉంది. అంతేకాకుండా వేరే గ్రహాలపైన జీవ ఉనికిని కనుగొనే ప్రయత్నంలో nasa ఉంది. ISS international space station నిర్మాణంలో nasa ముఖ్య పాత్ర పోషించింది. Number 2, Russian Federal Space Agency, Roscosmos. ఇది రష్యాకు చెందిన space ఏజెన్సీ. దీన్ని 1992 సంవత్సరంలో స్థాపించారు. దీని యాన్యువల్ బడ్జెట్ $5.6 బిలియన్. మొదటిసారిగా anthariksham లోకి జంతువులను, మానవులను పంపింది రష్యాని. అంతేకాకుండా స్పుత్నిక్ 1, వోస్ఖోడ్ 1, లూనా 1 వంటి ప్రయోగాల ద్వారా తన సత్తాను చాటింది రష్యా. ప్రస్తుతం మార్స్పై జీవ ఉనికిని కనుగొనడానికి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీతో కలిసి ఎక్సోమార్స్ మిషన్కి సిద్ధమయ్యింది రష్యా. అంతేకాకుండా లూనా గ్లోబ్ మిషన్ని 2020లో ప్రయోగించాలనుకుంటుంది రష్యా. ISS నిర్మాణంలో రష్యా కూడా ముఖ్య పాత్ర పోషించింది. Number 3, European Space Agency. దీన్ని 22 యూరోపియన్ దేశాలు కలిపి 1975లో ప్రారంభించాయి. దీనిలో 2000 కంటే ఎక్కువ మంది పనిచేస్తున్నారు. దీని హెడ్ క్వార్టర్స్ ఫ్రాన్స్లోని ప్యారిస్ నగరంలో ఉంది. ESA కూడా ISS నిర్మాణంలో పాల్గొంది. దీని annual budget $7 billion. European Space Agency Mars పైకి మార్స్ ఎక్స్ప్రెస్నే కాకుండా nasa తో కలిసి సాటర్న్ మరియు దాని మూన్ పైకి క్యాసినీని ప్రయోగించింది. Number 4, ISRO, Indian Space Research Organisation. మన దేశం గొప్పగా చెప్పుకునే ఎన్నో విజయాలు, ప్రపంచ దేశాలను సైతం వెనక్కి నెట్టే ప్రయోగాలు చేసింది మన ISRO. దీన్ని 1969లో స్థాపించారు. రాబోయే కొన్ని సంవత్సరాల్లో space రీసెర్చ్లో ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలవడం ఖాయం. ఇందుకు నిదర్శనమే mangalyan, mission shakthi. ISRO జాతీయంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఎన్నో ప్రాజెక్టులు చేపట్టింది. చంద్రుని గుట్టు రద్దు చేయడానికి chandrayaan 1ని ప్రయోగించింది. 24 సెప్టెంబర్ 2014లో mangalyan ద్వారా మొదటి ప్రయత్నంలోనే మార్స్ యొక్క మార్టియన్ ఆర్బిట్లోకి స్పేస్ క్రాఫ్ట్ను పంపి మన దేశ ఖ్యాతిని గగనతలంలో ఎగురవేసింది. దీనికి గాను మన ISRO ఖర్చు పెట్టింది వేరే దేశాల మార్స్ మిషన్స్తో పోల్చుకుంటే అసలు లెక్కే కాదు. ఫిబ్రవరి 15, 2017లో ఒకే రాకెట్ ద్వారా 104 ఉపగ్రహాలను పంపి ప్రపంచ రికార్డును సొంతం చేసుకుంది మన ISRO. మొన్నటికి మొన్న mission shakthi ద్వారా కక్షలో తిరుగుతున్న పనికిరాని ఉపగ్రహాలను మరియు మన దేశంపై నిఘా ఉంచిన శత్రు దేశాల ఉపగ్రహాలను నాశనం చేసే పరిజ్ఞానాన్ని అభివృద్ధిపరిచి ప్రపంచ దేశాలను అబ్బురపరిచారు మన శాస్త్రవేత్తలు. అంతేకాకుండా ఏప్రిల్ 1, 2019 రోజున pslv c45 ద్వారా 29 ఉపగ్రహాలను 3 వేర్వేరు కక్షల్లోకి పంపి ప్రపంచ రికార్డు సృష్టించింది మన ISRO. ISRO annual budget $1.5 billion. May 2019 సంవత్సరంలో chandrayan2 ప్రయోగాన్ని కూడా చేపట్టింది మన ISRO. మన దేశ గౌరవాన్ని అంతర్జాతీయంగా నిలబెట్టిన ISROకు నా వందనం. Number 5, cnsa, China National Space Administration. దీన్ని 1983లో ప్రారంభించారు. దీని హెడ్ క్వార్టర్స్ బీజింగ్లో ఉంది. దీని యాన్యువల్ బడ్జెట్ $11 బిలియన్. చైనా 2012 వరకు వేర్వేరు ప్రాజెక్టులలో 11 మంది astronauts ని space లోకి పంపింది. 2014లో చాంగ్ ఈ 3 ద్వారా చంద్రునిపైకి రోబోటిక్ లూనర్ ల్యాండింగ్ మరియు రోవర్ని పంపింది. అమెరికా, రష్యా తర్వాత చంద్రునిపైకి రోవర్ని పంపింది చైనానే. 2007లో యాంటీ శాటిలైట్ టెస్ట్ని విజయవంతంగా ప్రయోగించింది చైనా. సో ఇదండి ఈరోజు టాపిక్. మరిన్ని space కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.